విభజన తర్వాత ఆర్థిక కష్టాల నుంచి దిగమింగుకొని 2017-18 సంవత్సరం నాటికి అద్భుతమైన 10% అభివృద్ధి రేటు పెంచింది ఏపీ ప్రభుత్వం. గత వైసీపీ పాలనలో కేవలం 6.19%మే అభివృద్ధి రేటు ఉండగా, ఈ ప్రభుత్వంలో మాత్రం ఇలా 10% రేటు పెరగడానికి ఎంతగానో కృషి చేసింది కూటమి ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ కూటమి పాలనలో ఏడాది దాటకుండానే 8.21% నమోదు చేసుకుంది. That is Chandrababu అనే స్థాయికి చంద్రబాబు నాయుడు గారి పాలన విజృంభించింది. ప్రగతి పథంలోకి దూసుకెళ్తున్న ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి రేటులో రాష్ట్రానికి రెండో స్థానం దక్కింది. AP achieves second highest growth in India అన్నట్టుగా టైమ్స్ ఆఫ్ ఇండియాలో కూడా ఈ ఆర్టికల్ అనేది నమోదైంది. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 5 ఏళ్ల నష్టాలు కష్టాల నుంచి నిలదొక్కుని రాష్ట్రం ఈరోజు రెండవ స్థాయి అభివృద్ధి రేటులో ఉండడం చంద్రబాబు నాయుడు అలాగే కూటమి ప్రభుత్వ సమర్థతకు ఇది ఒక గొప్ప నిదర్శనం అన్నట్టుగా చెప్పుకుంటున్నారు కూటమి ప్రభుత్వ నేతలు అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజలు.